దయచేసి చెప్తున్నా, YouTube channel start చేద్దాం అనుకున్న వాళ్ళు అస్సలు చెయ్యొద్దు. ఎందుకు స్టార్ట్ చేసామా అనిపిస్తుంది. ఒకవేళ స్టార్ట్ చేసినా సరే వీళ్ళకి మాత్రమే 2 ఏళ్ళ నా కష్టం వేస్ట్ అయిపోయింది. నేను చేసిన మిస్టేక్స్ వల్ల నా వాచ్ అవర్స్ 4000 1 ఇయర్ లోనే మానిటైజేషన్ అవ్వాల్సిన నా ఛానల్ కూడా. హాయ్ హలో అందరికీ, welcome back to my channel Padhu cooking with beauties. ఇవాళ వీడియోలో వచ్చేసి నా 4000 వాచ్ అవర్స్ మొత్తం పోయింది. అసలు 2 ఏళ్ళు చాలా కష్టపడ్డాను నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి. నాలాంటి మిస్టేక్స్ మీరు చేశారంటే మీ ఛానల్ గోయిందా, ఇప్పుడున్న రిస్ట్రిక్షన్స్ బట్టి చెప్తున్నాను. నేనైతే ఈ యూట్యూబ్ నమ్ముకొని కొద్దిగా ఫేమస్ అయితే ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పి స్టార్ట్ చేశాను. కానీ దీనివల్ల ఎలాంటి యూజ్ లేదని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దీని మీద పెట్టే ఎఫర్ట్స్ ఏదో ఇంకే దేని మీదైనా పెట్టుంటే ఎంతో కొంత ఎర్న్ చేసుకునేదాన్ని. అసలు ఎందుకు స్టార్ట్ చేశానో అనిపిస్తుంది నాకు ఈ యూట్యూబ్ అనేది. నేను చేసిన మిస్టేక్స్ ఏంటో మీకు కూడా చెప్తాను, కొంచెం జాగ్రత్త పడండి చాలు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. నేనైతే 2023 జూలై 8వ తేదీ స్టార్ట్ చేశాను వీడియో అనేది, యూట్యూబ్ అనేది. దానికి ముందు నేను చాలా నేర్చుకున్నాను యూట్యూబ్ గురించి. ప్రతిదీ అంటే టెక్ ఛానల్స్ ని ఫాలో అయ్యాను, ఒక 2 ఛానల్స్ ఫాలో అయ్యాను. డీటెయిల్డ్ గా చెప్తారు వాళ్ళు. YouTube channel start చేసిన కానివ్వండి, మానిటైజేషన్ వరకు ప్రతిదీ డీటెయిల్ గా చెప్తారు. వాళ్ళని ఫాలో చేసే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసి ఐడి వెరిఫికేషన్ ఇచ్చుకొని డిస్క్రిప్షన్ మొత్తం క్లియర్ గా చేసి పెట్టుకున్నాను. ఒక వీడియో ఒకటి కుకింగ్ ఒక రెసిపీ రెడీ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి అది మా ఫ్యామిలీ మెంబర్స్ కి అలా షేర్ చేశాను అనమాట. మా వారికి, మా అమ్మ, మా చెల్లి ఇలాగా. అది అంతా ఓకే బాగుంది అన్నప్పుడే నేను యూట్యూబ్ లో అప్లోడ్ చేశాను. ఇంకా యాజ్ యూజువల్ అందరూ యూట్యూబ్ లో అదే వాట్సాప్ లో పెట్టడము, ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడము, అలా చెప్పడము, కొంచెం నాకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. కానీ నేను మిస్టేక్ ఏం చేశానంటే నేను షార్ట్స్ అనేది అప్లోడ్ చేయలేదు, ఓన్లీ లాంగ్ వీడియోసే చేశాను. ప్రతిరోజు లాంగ్ వీడియో చేసేదాన్ని, అసలు నిద్ర కూడా పట్టేది కాదు నాకు. లాంగ్ వీడియో ఒక టైంకి లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేసేయాలి రోజు రోజుకి. అలాగా నేను ఒక 20-30 వీడియోస్ పోస్ట్ చేశాను లాంగ్ వీడియోస్. నా లక్ ఏంటంటే దాంట్లో 3-4 వీడియోస్ అనేది బాగా వైరల్ అయ్యాయి. బాగా అంటే ఒక వీడియోకి 60K 60,000 views వచ్చాయి లాంగ్ వీడియోకి. ఇంకొక వీడియోకి 35K views వచ్చాయి. అలాగా 3-4 వీడియోస్ అనేది నాకు బాగా వైరల్ అయ్యాయి. వాచ్ అవర్ కూడా కొద్దిగా 4000 వాచ్ అవర్స్ కి దగ్గరలో ఉందన్నమాట. కానీ సబ్స్క్రైబర్స్ అయితే రాలేదు.
సబ్స్క్రైబర్స్ ఏముందిలే పెరిగిపోతారు, 1000 సబ్స్క్రైబర్సే కదా ఏముందిలే అనుకునేదాన్ని. వాచ్ అవర్స్ నాకు ఈజీగా వచ్చేసాయి కదా, అలాగా కొన్ని వీడియోస్ పెడితే వాచ్ అవర్స్ వచ్చేస్తాయి ఏముందిలే అనుకున్నాను, లైట్ తీసుకున్నాను నేను. మీరు నమ్ముతారో లేదో, నిద్రలో కూడా వీడియో చేయాలి, రేపు ఒక వీడియో పెట్టాలి, రోజు రోజు వీడియోస్ పెట్టాలి, అసలు ఏ కంటెంట్ పెట్టాలి, వ్యూస్ వస్తాయా లేదా, థంబ్నెయిల్ బాగా క్రియేట్ చేయాలని పిచ్చిదానిలాగా ఆలోచించేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక్కోసారి అర్ధరాత్రిలో లేచి దెయ్యం లాగా ఎడిట్ చేసుకుంటా ఉండేదాన్ని. ఈ యూట్యూబ్ వల్లనే మాకు గొడవలు కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. మీరే చెప్పండి, ఒక వీడియో తీయాలి అంటే నిజంగా మీరు నమ్మరు, ఒక కుకింగ్ వీడియో, ఒక రెసిపీ వీడియోనే చూద్దాము, ఒక వంట చేద్దాము అంటే మా ఆయన ఇంక ఈ రోజు ఈ వంట అవ్వదు, కనీసం 3 గంటలు టైం పడుతుంది నాకు. మామూలుగా 15 minutes 20 minutes లో అయ్యే వంటని నేనైతే కెమెరా మంచిగా వస్తుందా లేదా, క్వాలిటీ బాగుందా లేదా, అది ఇది వేసేటప్పుడు ఆఫ్ చేయడము, మళ్ళీ ఆన్ చేయడము, అసలు ఎన్ని టేక్స్ తీసుకుంటానంటే మళ్ళీ ఒక్కొక్కసారి స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తాను అనమాట. ఈ వంటని యూట్యూబ్ లో పెడుతున్నాను అంటే ఖచ్చితంగా నేను 10 గంటలు నేనే ప్రిపేర్ చేసుకుంటా ఉంటాను మొత్తం మొత్తం కూడా. సో దాన్ని మళ్ళీ ఆ రెసిపీని క్లీన్ గా ఎడిట్ చేసి దానికి పెళ్లి కూతురులా రెడీ చేసుకోవాలి. మళ్ళీ దాన్ని థంబ్నెయిల్స్ ఇవ్వాలి, థంబ్నెయిల్, ఎడిటింగ్లు, అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ descriptions, hash tags, tags, key tags ఇవన్నీ ఇచ్చే లోపల బుర్ర కాస్త మొత్తం పోద్ది. మొత్తం యూట్యూబ్ మీదే పెట్టుకోవాలి, మైండ్ అంతా యూట్యూబ్ మీదే ఉండాలి. అంత చేసినా కూడా సక్సెస్ రాకుండా ఉంటది కొంతమందికి. అఫ్కోర్స్ నాకు కూడా రాలేదు. ఇప్పుడు నా వాచ్ అవర్స్ అనేది ఎందుకు పోయాయి అనేది చెప్తాను క్లారిటీగా. నేను లాంగ్ వీడియోస్ పెట్టిన తర్వాత నాకు 3-4 వీడియోస్ బాగానే వైరల్ అయ్యాయి కదా. నేను వాచ్ అవర్స్ పోతాయని మాత్రం అసలు అనుకోలేదు. అంటే 365 డేస్ లో మనకు 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి, 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఉంటేనే మనకి మానిటైజేషన్ కి అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. నేను వాచ్ అవర్స్ ఈజీగా నాకు వచ్చేసాయి, కానీ సబ్స్క్రైబర్స్ రాలేదు. నాకు కొంతమంది ఏం చెప్పారంటే, షార్ట్స్ బాగా అప్లోడ్ చేసావనుకో, షార్ట్స్ తీసి రోజుకి 2-3 షార్ట్స్ అనేది పెట్టుకుంటూ వస్తే నీకు సబ్స్క్రైబర్స్ కూడా ఈజీగా వస్తారు, నీకు మానిటైజేషన్ అయిపోతుంది అని అంటే సరే. ఇంకా ఎప్పుడు లాంగ్ వీడియో ఎడిట్ చేసేదాన్ని అన్ని గంటల వీడియోని ఒక 1 hour 2 hours తీసిన వీడియోని కూడా 1 minute చేయాలంటే నాకు చాలా కష్టం అనిపించేది. ఇంక షార్ట్ గురించి వద్దులే వదిలేద్దాం అనుకునేదాన్ని. కానీ కష్టమో నష్టమో స్పీడ్ గా పెట్టేసి నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేసేదాన్ని. నాకు బాగానే సబ్స్క్రైబర్స్, దానికి కూడా ఒక షార్ట్ కి 10 సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు, 20 వచ్చేవాళ్ళు, 100 కూడా వచ్చేవాళ్ళు ఒక్కొక్కసారి. పర్లేదు ఇది బాగానే ఉంది కదా అని చెప్పి స్టార్ట్ చేస్తా వచ్చాను. అప్పుడు ఆ టైంలో నేను పీసీఓడికి ట్రీట్మెంట్ తీసుకుంటూ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేశాము. ఆ టైంలో నాకు చాలా క్రిటికల్ గా అనిపించేది, హెల్త్ అస్సలు బాగుండేది కాదు. కానీ నేను ఎలాగో యూట్యూబ్ అనేది వీడియోస్ అప్లోడ్ చేస్తానే ఉండేదాన్ని.
ఒకసారి ఏమైందంటే నాకు 2 ట్యూబ్స్ బ్లాక్ అయ్యాయి. టెస్ట్ చేస్తే, స్కాన్ చేస్తే 2 ట్యూబ్స్ బ్లాక్ అయ్యాయి అనమాట. ఇంకా నీకు ఆపరేషన్ చేయాలి, క్లోజ్ ఉంది అంటే ఇంకా పిల్లలు పుట్టరు, ఐవీఎఫ్ కి సజెస్ట్ చేస్తాము అది ఇది అని చాలా చెప్పేశారు. ఇంకా ఈ డిప్రెషన్ లో వెళ్ళిపోయాను. ఇంకా యూట్యూబ్ కాదు కదా ఏమీ లేదు, ఫోన్ కూడా కొంచెం పక్కన పెట్టేశాను చూడకూడదు అనేసి. ఎందుకో దేవుడి దయ వల్ల ఆ నెక్స్ట్ మంత్ నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత రేడియేషన్ ఉంటుంది, బేబీ ఎదగదు, ఫోన్ చూడకూడదు అని చెప్పి మళ్ళీ ఆ ఫోన్ అక్కడ కూడా కంటిన్యూ చేయకుండా స్టాప్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఫుల్ స్టాప్ పడింది నాకు. ఇంకా బేబీని డెలివరీ అయిన తర్వాత యూట్యూబ్ వీడియోస్ చిన్న చిన్నగా షార్ట్స్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు బేబీ పుట్టిన తర్వాతే కొంచెం గ్రోత్ వచ్చింది, ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఒక్క షార్ట్ నేను అప్లోడ్ చేస్తే ఆ షార్ట్ కి 8 లక్షల వ్యూస్ వచ్చాయి, 2500 సబ్స్క్రైబర్స్ వచ్చారు ఆ ఒక్క షార్ట్ కి. అసలు ఎంత హ్యాపీ అనిపించింది. అప్పటి నుండి నేను యూట్యూబ్ వీడియోస్ ఇంకా వదలకూడదు, యూట్యూబ్ ని రోజు పెట్టాలి షార్ట్స్ అని చెప్పి రోజు పెడతా వచ్చేదాన్ని. సబ్స్క్రైబర్స్ కూడా నాకు బాగానే వచ్చారు. ఇవన్నీ వదిలేసి నేను అనలిటిక్స్ అనేది ఒకటి ఉంటది కదా వైటీ స్టూడియోలో, అది మెయిన్ నేను చూసుకోవడమే ఆపేశాను. ఎంతసేపు వైటీ స్టూడియో ఓపెన్ చేసామా, సబ్స్క్రైబర్స్ పెరిగారా లేదా అని స్క్రోల్ చేసుకుంటా ఉండడమే కానీ అనలిటిక్స్ అయితే చూసేదాన్నే కాదు. నాకు వాచ్ అవర్స్ ఉన్నాయి, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు, వస్తే నేను మానిటైజేషన్ చేసుకోవచ్చులే అని ఆ మైండ్ లోనే ఉన్నాను. కానీ నేను మానిటైజేషన్ కి ఆ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, సబ్స్క్రైబర్స్ వస్తే చాలు అనే మైండ్ లోనే ఉన్నానే కానీ ఈ వాచ్ అవర్స్ అనేది పట్టించుకోవడమే ఆపేశాను. ఇంకా అక్కడ నుండి నాకు దెబ్బడిపోయింది. వాచ్ అవర్స్ కొద్ది కొద్దిగా తగ్గిపోతూ వచ్చాయి, తగ్గుతూ వచ్చేసాయి. అంటే నేను ముందు నాకు పాపులర్ అయిన వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోకి వచ్చిన వాచ్ అవరు మొత్తం పోయింది. నాకు మొత్తం మళ్ళీ ఎలా వచ్చిందంటే చాలా తక్కువ అయిపోయింది. అసలు ఎందుకు ఇంత తక్కువ అయింది? కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఇలాంటి పొరపాట్లు చాలానే చేస్తా ఉంటారు. సో ఇలాంటి మిస్టేక్స్ అయితే అస్సలు చేయొద్దు. ఇప్పుడు 2 ఏళ్ళకి నేను కష్టపడిన మొత్తం కష్టం అంతా పోయింది. దీని మీద పెట్టేదానికంటే ఏ టైలరింగ్, బ్యూటీషియన్ ఏదో ఒకటి చేసుకో ఉన్నా నేను ఎంతో కొంత డబ్బులు అయితే వచ్చేది నాకు. అదే మా ఆయన ఎందుకు రూపాయి రానప్పుడు ఈ యూట్యూబ్ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి మా ఇద్దరికి గొడవలు అవుతూనే ఉంటాయి. మరి అంతే కదా, ఎంతో కొంత అమౌంట్ వస్తుంది అంటే పాపం కష్టపడుతుంది, దానికి తగ్గ అమౌంట్ వస్తుంది అనుకోవచ్చు. కానీ ఏమి రూపాయి లేకుండా దాని మీద ఎఫర్ట్స్ అంతా పెట్టి టైం పెట్టి వేస్ట్ చేసినా వేస్టే కదా. సో కొత్తగా ఛానల్ ని స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే కొన్ని టిప్స్ ఫాలో అయితే మీకు 1 ఇయర్ లోనే మానిటైజేషన్ అయితే అయిపోతుంది. నేను చేసిన మిస్టేక్ అస్సలు చేయొద్దు.
ఫస్ట్ వచ్చేసి మీరు ఛానల్ ని స్టార్ట్ చేసిన తర్వాత ఒక టెక్ ఛానల్ ని ఫాలో అవ్వండి. నేనైతే మాధురి టెక్ ఛానల్ అయితే ఫాలో అవుతాను. ఇంకొంతమందిని ఒకరిద్దరిని జెంట్స్ ఛానల్ అయితే ఫాలో అవుతాను. వాళ్ళ పేరు నాకు గుర్తులేదు. అండ్ వాళ్ళని ఫాలో అయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేస్తారు. నెక్స్ట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఫస్ట్ మీరు YouTube channel start చేసినప్పుడు లాంగ్ వీడియోస్ ఒక 20 వీడియోస్ వరకు పోస్ట్ చేయండి. అంటే షార్ట్స్ కొంచెం మీకు ఓపిక ఉంటే షార్ట్స్ కూడా పెట్టండి. లాంగ్ వీడియోస్ అనేది కంపల్సరీ పోస్ట్ చేయండి. ఎందుకంటే మనకి కొత్త ఛానల్ కాబట్టి మన వీడియోస్ ని చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఆ మీరు పెట్టే వీడియోస్ కూడా మంచి కంటెంట్ ఉండేలాగా చూసుకోండి. మనకి కంటెంట్ మంచిగా ఉంటే వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు అనేది మన ఛానల్ ని మన వీడియోస్ ని రికమెండ్ చేస్తుంది చాలా మందికి. కొంచెం వ్యూస్ వచ్చి మనకి వాచ్ అవర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు చేసిన వీడియోస్ ని కొన్ని social media యాప్స్ లో అయితే ప్రమోట్ చేయండి. అంటే పింట్రెస్ట్, షేర్ చాట్, ఫేస్బుక్. అంటే ఫేస్బుక్ లో మనకి సపరేట్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకొని దాంట్లో షేర్ చేయడం స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు సబ్స్క్రైబర్స్ మంచిగా రావాలి అంటే బాగా కంటెంట్ ఉండాలి, అది ఇది అనేసి ఓవర్ గా అయితే ఏది చేయొద్దు. ఒక 15 minutes, 15 seconds, 30 seconds, 40 seconds ఇలా ఉండడానికి ట్రై చేయండి. షార్ట్ అనేది 1 మినిట్ షార్ట్ పెట్టాల్సిన పనే ఉండదు. 1 మినిట్ అయితే కొద్దిగా రికమెండేషన్స్ తక్కువ ఉంటాయి అన్నమాట. యూట్యూబ్ వైరల్ అవ్వడానికి 15 సెకండ్స్, 30 సెకండ్స్ ఇలాగా షార్ట్ ఉండేలా చూసుకోండి. And main thing hashtags description లో మెయిన్ మంచిగా ఇవ్వాలి. ఇంకోటి మెయిన్ థింగ్ వచ్చేసి మనం చేసిన ఒక షార్ట్ వీడియోస్ అయినా వీడియో అయినా ఫస్ట్ వాట్సాప్ లో అయితే అస్సలు స్టేటస్ పెట్టద్దు. ఎందుకంటే మన చుట్టూనే ఉంటారు మనకు శత్రువులు. మెయిన్ మనకి 10 లైక్స్ వస్తే దాంట్లో 4-5 లైక్స్ డిస్లైక్సే వస్తాయి. సో మా యూట్యూబ్ అల్గారిథం ఏం చేస్తుందంటే ఇది కొంచెం డిస్లైక్స్ వస్తున్నాయి కదా, ఇది ఈ వీడియోని పుష్ చేసేది ఎందుకులే అని చెప్పి దాన్ని ఎక్కువగా రికమెండ్ చేయదు. సో వాట్సాప్ లో అయితే అస్సలు స్టేటస్ పెట్టద్దు, ఇదే నా రిక్వెస్ట్. సో రోజుకి కనీసం ఒక 3 అయినా షార్ట్స్ కానీ పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే 3కు మించి పెట్టినా వేస్టే. మనకు రోజుకి 3 వీడియోస్ మాత్రమే పబ్లిష్ అవుతాయి, అంటే రికమెండ్ చేస్తుంది ఆడియన్స్ వ్యూవర్స్ కి. సో 3 కంటే ఎక్కువ పెట్టినా వేస్టే అనమాట. మహా అయితే లాంగ్ వీడియో వీక్లీ 3 టైమ్స్ పెట్టడానికి ట్రై చేయండి. నాకు బేబీ ఉంది కాబట్టి నేను డైలీ ఒకటి పెట్టడానికి చాలా తిప్పలు పడుతున్నాను. ఎలాగోలాగా పెట్టేస్తున్నాను. యూట్యూబ్ లో ఎంతో కొంత సక్సెస్ అవ్వాలి అని ఇప్పుడు ఆ నమ్మకం కూడా పోయింది నాకు. ఈ 1 ఇయర్ నేను ఈ 1 ఇయర్ లో ఏదో సక్సెస్ అయ్యాను, నన్ను మానిటైజేషన్ నాకు అయ్యింది అంటే యూట్యూబ్ లో ముందుకెళ్తాను, లేదంటే ఇంకా యూట్యూబ్ ఆపేస్తాను. ఇదైతే నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా నేను ముందుకు వెళ్ళాలి అంటే అది మీ చేతుల్లోనే. మామూలుగా షాపుల్లో కస్టమర్లే దేవుళ్ళు అంటారు కదా, యూట్యూబ్ లో ఇలా సోషల్ మీడియాలో అంతా వ్యూవర్సే దేవుళ్ళు నాకు తెలిసి. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఈ 1 ఇయర్ లోపు మానిటైజేషన్ అయితే అప్లై చేయగలుగుతాను, లేదు అంటే యూట్యూబ్ అనేది స్టాప్ చేసేస్తాను. అంతా మీ చేతుల్లోనే ఉంది. సో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొంచెం మంచిగా అనిపించింది అంటే నా ఛానల్ ని కాస్త పుష్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ ఇచ్చేటప్పుడు కింద హైప్ అనే బటన్ వస్తుంది, సో ఎంతో కొంత నాకు హైప్ ఇవ్వండి. సో ఇది నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అంటే ఈ వీడియో టాటా, బాయ్ బాయ్.